తండ్రి గారి పేరు ప్రత్తిపాటి విజయ్ కుమార్, మా తల్లి గారి పేరు ప్రత్తిపాటి భా- మా చెల్లి పేరు ప్రత్తిపాటి సుగంధరత్నం. నాకు ప- ఇరవై మూడు సంవత్సరాలు వచ్చాయి. నా పంతొమ్మిది సంవత్సరాలప్పుడే నా కోవిడ్లో నా తల్లిని కోల్పోయాను. అలాగే నా సెవెంత్ క్లాస్లోనే మా తండ్రి గారిని కోల్పోయాను. మా నాన్నగారు చనిపోయిన దగ్గర నుండి మా అమ్మగారు మిషన్ కుట్టుకొని మమ్మల్ని చదివించారు. ఎంతగానో మమ్మల్ని బాగా చూసుకున్నారు. కానీ కరోనా సెకండ్ వేవ్లో మా అమ్మ చనిపోయింది. మా అమ్మ చనిపోయాక మమ్మల్ని చదివించే వాళ్ళు లేరు. మమ్మల్ని చూసి ఆదరించేవారు ఉన్నారు. మమ్మల్ని చూసుకోవడానికి మా అత్తయ్యలు, మా మామయ్యలు, మా బాబాయ్, మా నానమ్మ, మా తాతయ్య అందరూ ఉన్నారు. కానీ చదివించడానికైతే ఎవరు లేరు. మా అమ్మ ఉండగానే నన్ను బీఎస్సీ నర్సింగ్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ చేసింది. మా చెల్లి ఇంటర్ సెకండ్ ఇయర్ బొమ్మూరు ఏఎంసీలో చదువుతుంది. మా అమ్మ చనిపోవడంతో మా చదువు ఆగిపోయింది అక్కడితోటే. కానీ అప్పుడు మా మామయ్య వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు చదివిస్తామా అనేసి అన్నారు. కానీ ఎ- మేము పేద కుటుంబం, మా దగ్గర అంత డబ్బు లేదు. మా అమ్మ జాయిన్ చేసింది బీఎస్సీ నర్సింగ్, దానికే లక్ష రూపాయలు అవుతుంది అన్నారు సంవత్సరానికి. ఏం చేయాలో తెలిసేది కాదు. అటువంటి టైంలోనే పిఎం కేర్ స్కీమ్ ద్వారా మమ్మల్ని ఆదుకున్నారు. ఏలూరు నుండి డిపార్ట్మెంట్ నుండి వచ్చి మమ్మల్ని చెక్ చేసి నిజంగానే మీ పేరెంట్స్ చనిపోయారా లేదా అబద్ధం చెప్పి డబ్బుల కోసం చూస్తున్నారా అని చూసి నిజంగానే వీళ్ళ పేరెంట్స్ చనిపోయారని మమ్మల్ని ఆదరించి మాకు ఈ స్కీమ్ ద్వారా మనీ అందజేశారు. ఆ డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ చేయగా దానికి వచ్చే ఇంట్రెస్ట్ మేము తీసుకోలేదు. అలాగే మా అమ్మగారు చనిపోయిన సంవత్సరానికే నాకు వివాహం జరిగింది. నాకు వివాహం జరిగిన సంవత్సరానికి ఒక పాప పాప పుట్టినా కానీ నా చదువు నేను ఆఫ్ చేయలేదు మధ్యలో. ఇప్పుడు బీఎస్సీ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను నేను. నా ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు నేను శ్రీకర హాస్పిటల్లో నర్సుగా జాబ్ చేస్తున్నాను. మా చెల్లికి జిఎన్ఎం కంప్లీట్ అయింది. మా చెల్లి హైదరాబాద్లో నర్సు కింద చేస్తుంది. నిజంగా మేము ఈ స్థితిలో, నేను కానీ మా చెల్లి కానీ ఈ స్థితిలో ఉండడానికి ఈ పిఎం కేర్ స్కీమ్ మాకు బాగా ఉపయోగపడింది. అలాగే మమ్మల్ని ఈ స్థితిలో నిలబెట్టిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. ఇంత ప్రయోజకులుగా చేసి ఉండరేమో, ఇంత డబ్బు పెట్టి మమ్మల్ని ఇంతలాగా తీర్చిదిద్దేవారు కాదేమో. నిజంగా తల్లిదండ్రులు లేని లోటు తీర్చారు మాకు ఈ ప్రభుత్వం ద్వారా. నా- నా భవిష్యత్తుతో పాటు నా కూతురి భవిష్యత్తు కూడా నిలబడింది. ఈ వచ్చిన డబ్బులు నా కూతురి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయిస్తాను. అలాగే దానికి వచ్చే ఇంట్రెస్ట్ సుకన్య పథకం కట్టి నా కూతురి చదువుకి, నా కూతురి వివాహానికి కూడా సరిపడగా నేను చూసుకుంటాను. ఇది అందజేసిన ప్రధానమంత్రి గారికి, అలాగే ఎంపీ గారికి, అలాగే కలెక్టర్ మేడం గారికి, అలాగే దీంట్లో నాకు హెల్ప్ చేసిన ఐసిడిపి స్కీమ్ అందించిన మేడమ్స్ అందరికీ కూడా నా ధన్యవాదాలు.